Welcome to Hyderabad Listings. Friends, మనకి ఇప్పుడు నాగోల్కి దగ్గరలో ఒక G+1 brand new independent house for సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మంచి బ్యాక్ టు బ్యాక్ మంచి ప్రైమ్ లొకేషన్స్లో మనం మంచి ప్రాపర్టీస్ సేల్ చేస్తున్నాం కాబట్టి మీకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ అవుతుందని మేము అనుకుంటున్నామండి. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్ బండ్లగూడ అండి. నాగోల్ మెయిన్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ brand new G+1 independent house. ఇది వచ్చేసి మొత్తం కూడా 6 bedroom north facing brand new house అండి. కింద 3 BHK ఉంటుంది, పైన 3 BHK ఉంటుంది విత్ కార్ పార్కింగ్. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి నార్త్ ఫేసింగ్ లో main door and main gate కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి SFT 2800 SFT construction ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో టెనెంట్స్కి సూటబుల్ ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఓనర్స్కి సూటబుల్ ఉంటుంది. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి ప్రాపర్టీ. విత్ అన్ని రూమ్స్లో కూడా ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. Complete ready to occupy independent house మీరు చూస్తున్నారు ఇప్పుడు. Municipal water supply, bore water ఇవి దీని ఉన్నాయి ఈ ప్రాపర్టీకి. అండ్ డైమెన్షన్స్ వచ్చేసి 32 50 అండి. రోడ్ సైజ్ 32 అండ్ ఇంటర్నల్ వచ్చేసి 50 ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. భాష్యం స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ లొకేషన్. చుట్టూ కూడా మంచి ఇండివిజువల్ హౌసెస్ అన్ని కూడా ఉంటాయి, అపార్ట్మెంట్స్తో సహా. మంచి ఫుల్ రెసిడెన్షియల్ జోన్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మేము కింద డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హౌస్ డీటెయిల్స్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 3 BHK ఉంటుందండి విత్ హాల్ చూడొచ్చు మనకి. అండ్ ఇది సెట్ బ్యాక్ ఏరియా. కంప్లీట్గా ఫుల్లీ రెసిడెన్షియల్ జోన్ అండి. భాష్యం స్కూల్కి అండ్ నియరెస్ట్ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. కంప్లీట్ ఫాల్ సీలింగ్ కంప్లీట్ చేశారు. Complete ready to occupy individual house మీరు చూస్తున్నారండి. North facing G+1 2800 SFT built up అండి. 178 స్క్వేర్స్లో వీళ్ళు ఇల్లు కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ మీకు ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చు, పూజ గది, కిచెన్ ఏరియా అండి. నాగోల్ బండ్లగూడ అండి లొకేషన్. కంప్లీట్గా 6 bedroom G+1 independent house అండి. రెంటల్ ఇన్కమ్ కానీ చూస్తే కూడా మంచి రెంటల్ ఇన్కమ్స్ వస్తాయి ఇక్కడ. 2 BHK వచ్చేసి మనకి ఇక్కడ ఈ ఏరియాలో నడుస్తున్న రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 12,000 ఉందండి. నాగోల్ బండ్లగూడ లొకేషన్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మేము కింద తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ప్రాపర్టీస్ని YouTube channel and Instagram through promote చేయాలనుకుంటే ప్లీజ్ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేసి మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయొచ్చండి. Friends, back to back prime లొకేషన్లో మనం ప్రాపర్టీస్ మీ ముందు తీసుకురావడం జరుగుతుంది కాబట్టి మీ like and more and more property కోసం సబ్స్క్రైబ్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
లొకేషన్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ అండి. ప్రైస్ వచ్చేసి దీనికి 1.5 CR quote చేస్తున్నారు and it is negotiable also అండి. విత్ కింద కార్ పార్కింగ్ ఉంది, ఫ్రంట్ 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. నాగోల్ ఇప్పుడు మంచి ప్రైమ్ ఏరియా అయిందండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇప్పుడు మనకి నాగోల్ నుంచి ఎల్బీనగర్ వరకు ఆ మెట్రో కూడా కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి మంచి రెంటల్ ఇన్కమ్ కూడా అప్రిషియేషన్ వస్తుందండి ఈ లొకేషన్లో. Thank you video చూసినందుకు. Thank you.